హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు మరొక జీవిత సత్యం తెలుసుకుందాం. ప్రపంచంలో ఏ ప్రాణి తప్పించుకోలేని ఒకే ఒక్కటి భావోద్వేగం, భయం. ప్రతి మనిషి జీవితం ఒక కురుక్షేత్రమే. చావుకు భయపడని వారు దేనికి భయపడరంటారు. మరి జీవితానికి భయపడి చావును కోరి తెచ్చుకునే వారి పరిస్థితి ఏమిటి? దీని గురించి చాలా వివరంగా తెలుసుకుందాం ఈరోజు. ఎవరు ఎప్పుడు ఎందుకు భయపడతారో అసలు తెలియదు. కోటీశ్వరుడు నుంచి కూలి పని చేసుకునే నిర్భాగ్యుడి వరకు కూడా, మృగరాజు సింహం నుంచి చిట్టెలుకు దాకా భయానికి అతీతులు ఎవ్వరూ లేరు. దీని నుంచి బయటపడాలంటే మనిషి ఎంతో సుగుణశీలుడై ఉండాలి. ఒక రాజు తన కుమారుడిని యువరాజుగా పట్టాభిషిక్తుని చేసి యుద్ధరంగానికి పంపాడు. అతడు భయంతో ముందుకు కదల్లా. అప్పుడు తన ఆస్థాన సిద్ధాంతి ద్వారా ఆయన కుమారుడి చేతికి మంత్రశక్తి గల తాయెత్తు కట్టించాడు. అది చేతికి ఉన్నంతకాలం యువరాజు విజేత అని సిద్ధాంతి చెప్పాడు. అలా యువరాజు యుద్ధానికి వెళ్ళి శత్రువులను తుదముట్టించి ఆ యుద్ధంలో గెలిచాడు. ఆ తర్వాత తన చేతిని చూసుకుంటే ఆ చేతికి కట్టిన తాయెత్తు ఎప్పుడో పడిపోయినట్లుగా గమనించాడు. మరి యువరాజును యుద్ధం చేయించింది ఆ తాయెత్తు కాదు కదా. ఆ తాయెత్తు ద్వారా కలిగినటువంటి ధైర్యం, ఆత్మవిశ్వాసం, అలాగే అవి ప్రతి మనిషిలోనూ ఉంటాయి. కాకపోతే వెతికి తీసుకోవటమే మనిషి పని. అన్నీ తనలోనే ఉన్నాయి, అన్నింట్లోనూ తానున్నాడు అని భావించేటువంటి మనిషికి అసలు భయం కూడా ఉండదు. ఇది గీతాసారం. ఎవరి వలన లోకానికి భయం లేదు, లోకం వలన భయ ఎవరికి భయం కలగదో వారే నాకు ఆత్మీయులు అన్నాడు కృష్ణుడు. అధర్మంగా అసత్యంగా ఏం చేసినా భయం కలుగుతుంది. కానీ తప్పు చేసినప్పుడు, చేసిన తరువాత చేయకముందు అదే భయం ఉంటుంది. ఆ క్రమంలో ధర్మాన్ని రక్షించు, అది నిన్ను రక్షిస్తుంది అంటుంది భారతం. వాస్తవంలో బ్రతికేవాడు నిర్భయుడు, కలల్లో ఊహల్లో జీవించేవాడు భయస్థుడు. భయం లేని వారికి జయం నిశ్చయం అన్నాడు ఒక కవి. మార్పును ఆహ్వానించే వారికి అసలు భయం ఉండదు.
భయం భద్రత కోసం పుట్టింది. పాతరాతి యుగంలో మానవుడి మృగభయం నుంచి బాణం పుట్టింది. వాతావరణ భయం నుంచి వస్త్రం పుట్టింది. ఆకలి భయం నుంచి ఆహారం పుట్టింది. ఇలా భయానిక పరిణామాల నుంచి బయటపడేసేదే భయమే. నియమబద్ధ జీవితం, సమయపాలన, ధ్యానం, సృజనాత్మక కళలు, ఆశావాద ఆలోచనలు ఇవన్నీ కూడా నిర్భయానికి సోపానాలే. ప్రహ్లాదుడు అమిత బలశాలి పరాక్రమవంతుడైనటువంటి తన తండ్రి హిరణ్యకశిపుడి ముందు భయం లేకుండా నిలబడటానికి కారణం తనలో గల అంతర్యామి పట్ల నమ్మకం, విశ్వాసం. రాముడు అత్యంత శక్తి సంపన్నుడు. నియమ నిష్ఠలతో పూజలు చేసే రావణాసురుని ఎదుర్కోవటానికి, గెలవటానికి కారణం అతడి సత్యసంధత వలనే. అలవర్చుకున్న నిర్భీతే. శరీరంలోని జ్ఞానేంద్రియాలన్నీ భయాన్ని గుర్తిస్తుంటాయి. శరీరం వణుకుతుంది, చెవులు దుర్వార్తకు విముఖత చూపుతుంటాయి, నాలుక పొడిబారిపోతుంది, ముక్కు ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా భయాన్ని సూచిస్తుంది, కాళ్ళు భయంతో పరుగులు పెట్టిస్తాయి. ఇవన్నీ మనిషి నియంత్రించుకోగలిగినవి. మరి ఎలా? ప్రతి మనిషి జీవితం ఒక కురుక్షేత్రం. ఎవరికి వారే తమ విశ్వరూపాలను దర్శించుకోవాలి. ఆ రూపాలే తమలో ఉంటాయని గ్రహించిన మనిషి తన ఇంద్రియాలను కూడా జయిస్తాడు. అప్పుడు అతను నిర్భయుడిగా మిగిలిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక అద్భుతమైన జీవిత సత్యం ద్వారా కలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ రామిరెడ్డి మానసరోవరం.